ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు అర్జున విషాద యోగంలో ఇరవై నాలుగు ఇరవై ఐదవ శ్లోకము విందాం. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. గుడాకేశేన భారత, భారత అనగా ఇక్కడ ధృతరాష్ట్రునితో అంటూ ఉన్నాడు. భారత, ఓ ధృతరాష్ట్ర, గుడాకేశేన అర్జునునితో ఏవం ఉక్తః, ఏవముక్తో ఇలా చెప్పబడిని చెప్పబడింది. హృషీకేశో అంటే శ్రీకృష్ణునితో అర్జునుడు ఏమన్నాడు? నేను ఈ కౌరవ సేనలందరినీ చూడాలి, నా రథాన్ని ఆ రెండు సేనల మధ్య నిలుపుము అని చెప్పి ఉన్నాడు కదా. అది వినిన హృషీకేశో శ్రీకృష్ణుడు సేనయోరుభయోర్మధ్యే రెండు సేనల మధ్య రథోత్తమం ఆ ఉత్తమమైన రథాన్ని స్థాపయిత్వా నిలబెట్టెను. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఆ ఉత్తమ రథాన్ని ఆ రెండు సేనల మధ్య నిలబెట్టెను అర్జునుని మాటలు విన్న శ్రీకృష్ణుడు అని ఇక్కడ అర్థం. ఆ రథాన్ని రెండు సేనల మధ్య ఎక్కడ నిలబెట్టాడు? భీష్మ ద్రోణ ప్రముఖతః, భీష్ముడు ద్రోణుడు ముఖ్యముగా ఎక్కడైతే నిలుచొని ఉన్నారో వారికి ఎదురుగా నిలబెట్టాడు. సర్వేషాం చ మహీక్షితాం, ఇంకా అక్కడ నుండి సమస్త రాజులు కూడా వారి పక్కన నిల్చొని ఉన్నారన్నమాట. ఆ ఆ ప్రదేశంలో, అలాంటి ప్రదేశంలో నిలబెట్టాడు. ఉవాచ పార్థ, ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురు నితి. ఇతి ఉవాచ పార్థ, అలా నిలబెట్టిన తర్వాత భీష్మ ద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షిత, అక్కడ భీష్ముడు ద్రోణుడు కనబడిన చోట అక్కడి నుండి చూడగా మిగతా రాజులందరూ కూడా చక్కగా కనిపిస్తూ ఉన్నారు. అలాంటి చోట ఈ రథాన్ని నిలిపి ఆ అర్జునునితో శ్రీకృష్ణ పరమాత్మ ఇది అన్నాడు. ఏమని? పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ఈ కౌరవులందరూ ఇక్కడే సమావేశమై ఉన్నారు, యుద్ధము కోసం సన్నద్ధమై ఉన్నారు, చూడుము అని అనెను. ఇప్పుడు అర్థమైందా? ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుని మాటలు విన్న శ్రీకృష్ణ పరమాత్మ భీష్మ ద్రోణులు, అక్కడ నుండి కనబడుతున్న కౌరవుల రాజులు అందరూ ఉన్న ప్రదేశమున ఆ ఉత్తమమైన రథాన్ని నిలిపి అర్జునునితో, చూడుము, ఇక్కడ నుండి ఆ కౌరవుల యుద్ధ సన్నాహానికి వచ్చి ఉన్న సేనలు కనబడుతూ ఉన్నాయి అని పలికెను అని సంజయుడు ధృతరాష్ట్రునితో అనెను. ఇది సంజయ ఉవాచ ఇరవై నాలుగు ఇరవై ఐదవ శ్లోకము. ఇవి మీరు ప్రతిరోజు చదవడం వల్ల ఈ వీటిలో ఉన్న అర్థం సంపూర్ణంగా తెలిసిపోతుంది. ఏ రోజైనా సరే మనం శ్లోకం చదువుకుంటే చాలు, అందులో ఉన్న అర్థము తాత్పర్యము అర్థమైపోతుంది. ఈ విధంగా ప్రతిరోజు మీరు నాతో పాటు ఈ భగవద్గీతను నేర్చుకోండి. ముందు ముందు భగవద్గీత చదువుతూ ఉంటే ఇంకా అమృతం అందుతూ ఉంటుంది. నేర్చుకుంటూ ఉంటే దాని అర్థము తాత్పర్యము మనము తెలుసుకుంటే అమృతాన్ని ఆస్వాదిస్తూ ఉంటాం. ప్రతి శ్లోకము కూడా వజ్రతుల్యమైనది, అమూల్యమైనది, ఉత్తమమైనది, గుప్తమైనది. ఇందులో శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా ఈ మాటలు చెప్పి ఉన్నాడు. అందువల్ల నాతో పాటు మీరు కూడా ప్రతిరోజు నేర్చుకోండి. ఈ రెండు శ్లోకాలు ఒకసారి మీరు కూడా చదివి ప్రాక్టీస్ చేసుకోండి. ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.